Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు విలాప వాక్యాలు మూడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు కూడా మనం చూసినట్లయితే, యెహోవా కృప కలవాడు, యెహోవా దయ చూపేవాడు అని మనకి ఇందులో వ్రాయబడి ఉంది. సో ఆయన కృప ఏ విధంగా ఉంటుంది అని మనం చూస్తే, ఆయన వాత్స ఆయన యెహోవా కృప కలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది. ఆయన వాత్సల్యత ఎడతెగక కంటిన్యూగా కూడా నిలిచి ఉంటుందంట. ఆయన ప్రేమ కంటిన్యూగా కూడా నిలిచి ఉంటుంది గనుక మనం ఎప్పటికీ కూడా నిర్మూలం కానున్న వారం. అంటే ఆయన ప్రేమను బట్టి మనం ఎన్నో తప్పిదాలు మనం చేసినప్పటికీ మనం ఇంకా సజీవుల లెక్కలో ఉంచబడి ఉన్నాం. అది పాత నిబంధన గ్రంథంలో కూడా మనం చూస్తే ఎక్కడికక్కడే ఆయన గద్దిస్తూ వచ్చారు, దండిస్తూ వచ్చారు, మరి ఎక్కడికక్కడే వారిని సరిచేస్తూ వచ్చి ఉన్నారు. కానీ ఇక్కడ కృపాకాలంలో దేవుడు ఇంకా మనల్ని ఎంతో కృప చూపించి, మనం ఎంతగా ఆయనకు అవిధేయత చూపిస్తూ ఉన్నప్పటికీ మనం ఈ రోజున ఇంకా సజీవ లెక్కలో ఉన్నాము అంటే అది ఆయన యొక్క ప్రేమ. ఆయన ప్రేమ మన మీద నిలిచి ఉన్నది. ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉంది కాబట్టే మనము నిర్మూలం కానున్న వారిగా ఉన్నాం. అయితే ఆయన వాత్సల్యత ప్రతి దినము కూడా క్రొత్తగానే ఉంటుందంట. నిన్న ప్రేమించిన విధానం వేరు, ఈరోజు ఇంకా క్రొత్తగా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నూతనంగా మన పట్ల ఆయనకి వాత్సల్యత పుట్టుతూ ఉందంట. అందుకనే దే ఆయన గురించి ప్రవక్త అంటూ ఉన్నారు, దేవా నువ్వెంతైనా సరే నమ్మదగిన దేవుడువు. అంటే నీ దయ ఎప్పటికీ కూడా పూర్తి కాదు మన ఎడల. అంటే ఇంతటితో అయిపోయింది అన్నది కాదు, కంటిన్యూగా ఆయన కృప, ఆయన దయ మన పట్ల ఆయన చూపిస్తూనే ఉన్నాడు. ఆయన కీర్తన అంటే ఈ యొక్క ప్రవక్త అంటున్నారు, యెహోవా నా భాగమని నేను అనుకొంచున్నాను, ఆయన యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవాయే నా భాగము, యెహోవా యందు నేను సంపూర్ణంగా నమ్మిక కలిగి ఉన్నాను అని చెప్తూ ఆయన అంటూ ఉన్న మాట ఏంటంటే, తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు.
తన్ను వెదకు వారి ఎడల ఆయన దయ చూపును. దేవుడైన యెహోవా దయ చూపిస్తూ ఉన్నారు, దయాళురుగా ఉన్నారు. ఎవరి మీద ఆయన దయ చూపిస్తూ ఉన్నారు, ఎవరికైనా దయాళుడిగా ఉన్నారు అంటే ఎవరు ఆయనను ఆశ్రయిస్తూ ఉన్నారు. ఏ విషయాలలో ఎప్పటికప్పుడు మనము ఆయనను ఎంతగా మనము ఆశ్రయిస్తూ ఉన్నామో అది ఆయనకు తెలుసు. సో ఎవరు ఆయనను ఏ పరిస్థితిలో ఎప్పుడెప్పుడు ఆయనను ఆశ్రయిస్తూ ఉంటారో వారికి ఆయన దయాళుడిగా ఉంటూ ఉన్నారు. అంతేకాకుండా ఎవరు ఆయనను వెతుకుతూ ఉంటారో వారికి ఆయన దయ చూపించేవారిగా ఉన్నారంట. ఆయనను వెతకాలి. ప్రతి విషయములోనూ కూడా దేవుని మనం వెతికేవారిగా ఉండాలి. సో దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కనికరం, దేవుని యొక్క దయ, జాలి వీటన్నిటిని కూడా మనం వెతుకుతూ ఉన్నప్పుడు వారి ఎడల ఆయన దయ చూపించేవాడిగా ఉన్నారు, దయాళుడిగా ఉన్నారు, దయ చూపించేవారిగా ఉన్నారు, కృప కలిగిన వారిగా ఉన్నారు. మరి నిత్యము నిలిచే ప్రేమను చూపించేవారిగా మనకు కనబడుతూ ఉన్నారు. ఈ రోజున మీకు ఆయన కృప కావాలన్నా, నిత్యము నిలిచే ఎడతెగక నిలిచే ఆయన యొక్క ప్రేమ కావాలన్నా, ఆయన దయాళత్వం కావాలన్నా, ఆయన యొక్క దయ కావాలన్నా, ఆయన మన నుండి కోరుతున్నది ఏంటి అంటే ఆయనను ఆశ్రయించాలి, ఆయనను వెతకాలి. అప్పుడు ఇవన్నీ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. సో అట్టి విధంగా మరి దేవుడు మిమ్మును ఈ రోజున అటువంటి ఆశీర్వాదముతో ఆయన నింపుతూ ఉన్నారు. ప్రార్థిద్దామా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వు గొప్ప దేవుడివి, కనికరం కలిగిన దేవుడివయ్యా. నీ వాత్సల్యత ఎడతెగక నిలిచినది తండ్రి. నాయనా, నిన్ను ఆశ్రయించు వారి ఎడల మీరు దయ చూపిస్తూ ఉన్నారు, నిన్ను వెదుకు వారి ఎడల మీరు దయ చూపిస్తూ ఉన్నారు. దేవా, మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. పరిశుద్ధుడా, నీకే వందనాలు. మహిమా ప్రభావము కలిగిన వాడా, నీకు మా స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కార్యాలు దొడ్డవి ప్రభువా, నీ కార్యాలు దొడ్డవి. మీ అద్భుతమైన కార్యములు వీరి పట్ల మీరు చూపించండి. వారికి కొరతైన నీ కృపను, వారి కొరతైన నీ ప్రేమను, వారి కొరతైన నీ దయను, దయాళత్వమును ప్రభువా మీరు వీరి పట్ల చూపించి నిత్యము నిలిచే మీ శాశ్వతమైన ప్రేమతో వారిని ఆదరించి ధైర్యపరుస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
నాయనా, ఎవరు నీ ప్రేమను కోల్పోయారో, నీ కృపను పొందుకోవాలని ఆశపడుతూ ఉన్నారో అట్టి వారి ఎడల మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నైనా, ఈ లోకంలో తండ్రి తల్లి ప్రేమను కోల్పోయిన బిడలను నిత్యము వారి మీద ప్రభువ మీ ఎడతెగని వాత్సల్యత నూతనముగా వారి పట్ల మీరు పుట్టిస్తూ ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమెన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.